Welcome to special drive. అన్నా క్యాంటీన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం మరో ముందడుగు వేస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో పరిమితంగా ఉన్న క్యాంటీన్లను మరింతగా విస్తరించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు సెంటర్లను పరిశీలిస్తోంది. కేవలం పురపాకల్లోనే పరిమితంగా నడిపిన ఈ పథకాన్ని ప్రభుత్వంతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాల్లోని మేజర్ పంచాయతీల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు చర్యలు చేపడుతుంది. ఇందుకు సంబంధించి ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఈ పథకాన్ని రాష్ట్రంలో రూపకల్పన చేసింది. ఆ తరువాత వచ్చిన వైసీపీ అన్నా క్యాంటీన్లను తొలగించింది. చాలా చోట్ల క్యాంటీన్లను గ్రామ సచివాలయాలుగాను ఇతరత్ర అవసరాలకు వినియోగించింది.
అన్నా క్యాంటీన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం మరో ముందడుగు వేస్తోంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో పరిమితంగా ఉన్న క్యాంటీన్లను మరింతగా విస్తరించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు సెంటర్లను పరిశీలిస్తుంది. కేవలం పురపాకల్లోనే పరిమితంగా నడిపిన ఈ పథకాన్ని ప్రభుత్వంతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాల్లోని మేజర్ పంచాయతీల్లోనూ అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు చర్యలు చేపడుతుంది. ఇందుకు సంబంధించి ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఈ పథకాన్ని రాష్ట్రంలో రూపకల్పన చేసింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ అన్నా క్యాంటీన్లను తొలగించింది. చాలా చోట్ల క్యాంటీన్లను గ్రామ సచివాలయాలుగాను ఇతరత్ర అవసరాలకు వినియోగించింది. తాజాగా అధికారంలోకి వచ్చిన టీడీపీ అన్నా క్యాంటీన్లకు మళ్లీ ప్రాణం పోసింది. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి టీవీ రావు అందిస్తారు. టీవీ రావు,
భవానీ, అన్నా క్యాంటీన్ల విషయంలో ప్రభుత్వం మరోసారి ముందడుగు వేసింది. గత ప్రభుత్వం ఏదైతే అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి పూర్తి ఏదైతే భవిష్యత్తును మొత్తం కూడా తుడిచేసిన నేపథ్యంలో మరి వాటిని ఒక్కొక్కటిగా మళ్లీ పేర్చుకుంటూ వస్తున్నటువంటి చంద్రబాబు సర్కార్ ఇప్పుడు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు మున్సిపాలిటీల్లోనే అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాటిని గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించాలని కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఇందుకు గాను దాదాపుగా అరవై ఏడు మేజర్ పంచాయతీల్లో ప్రతి జిల్లాలోనూ మేజర్ పంచాయతీలు, అలాగే జనసమ్మర్దం ఉన్నటువంటి ప్రాంతాలు, అలాగే అసంఘటిత రంగాలకు చేరువలో ఉండేటటువంటి ప్రాంతాలను ఎంచుకుని ఆయా ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ఆకలి తీర్చేటటువంటి బృహత్తర కార్యక్రమాన్ని మరింతగా విస్తరించేటటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు సర్కార్ యోచిస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే రెండు వేల పద్దెనిమిది జులైలో ప్రారంభమైనటువంటి అన్నా క్యాంటీన్ల ఏదైతే ఈ ఈ ప్రస్థానం మొత్తం కూడా అప్పట్లో కేవలం డెబ్బై అన్నా క్యాంటీన్లు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పథకాన్ని రూపుమాపేసింది. మరి ఆ తర్వాత ఆ పథకాన్ని తొలగించడంతో పాటుగా ఎక్కడికక్కడ ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లకు సంబంధించినటువంటి భవనాలన్నింటినీ కూడా ఇతరత్ర కార్యకలాపాలకు వాడింది. కొన్ని చోట్లయితే గనక ఏకంగా గ్రామ సచివాలయాలు గాను, ఇంకొన్ని చోట్లయితే గనక వాటిని ఆ అసలే మూతలేసేసింది, తాళాలు వేసేసింది. మరి ఆ తర్వాత మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి సర్కార్ మరోసారి అన్నా క్యాంటీన్లపై దృష్టి సారించింది. మరి ఇప్పటికే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి నూట డెబ్బై ఐదు సెంటర్లు అన్నా క్యాంటీన్లలో ఏదైతే పేదలు బడుగులు అందరూ కూడా ఆకలి తీర్చుకుంటున్న పరిస్థితి. మరి తిరిగి మళ్ళీ ఇప్పుడు ఆ ఈ అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మళ్ళీ ఇంకొక దశ విస్తరించాలనేటటువంటి విధంగా దీన్ని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మేజర్ పంచాయతీలు, అలాగే సాధారణ పంచాయతీలు, అలాగే మున్సిపాలిటీల్లో కూడా కొన్ని సెంటర్లకు మాత్రమే పరిమితం చేసినటువంటి వైనం కాస్త దాన్ని ఇంకొన్ని ఏదైతే ఒక్క ప్రతి మున్సిపాలిటీలో ఒక దాదాపుగా ఐదు నుంచి పది సెంటర్లైనా ప్రారంభించాలని, అంతేకాకుండా ప్రతి సెంటర్లో కూడా సంఖ్య ఏదైతే టోకెన్ సంఖ్య పెంచాలనేటటువంటి సంకల్పం కూడా చేసుకున్నటువంటి పరిస్థితి పరిస్థితి దీనికి సంబంధించి నిన్న విజయనగరంలో జరిగినటువంటి అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవంలో ఈ యొక్క వివరాలను కూడా ఏదైతే ఎంఏ ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించడం జరిగింది. మరి దీనికి గాను ప్రారంభంలో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏకకాలంలో విజయవాడ కేంద్రంగా నూట ఇరవై నాలుగు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ఏకకాలంలోనే మళ్ళీ తిరిగి ప్రారంభించారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే కనుక ఇప్పుడు మేజర్ పంచాయతీలకు కూడా దీన్ని విస్తరించిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీల్లో నంబరింగ్ పెంచడం, మరి ఆ తర్వాత టోకెన్ల సంఖ్య కూడా పెంచడం ప్రతి అన్నా క్యాంటీన్లో కూడా ఇప్పుడు ఇప్పటికే విజయవంతంగా కొనసాగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఏదైతే సమృద్ధిగా ఇంటి భోజనం మాదిరిగానే అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి ఈ ఎక్కడైతే ఏదైతే బడుగు బలహీన వర్గాలు అలాగే అసంఘటిత వర్గాలు ప్రధానంగా ఉన్నటువంటి ప్రాంతాలను మరింత ఎంచుకొని ఆయా ప్రాంతాల్లో నెక్స్ట్ ఏదైతే మరో విడత విడుదల చేయబోయేటటువంటి అన్లా అన్నా క్యాంటీన్ల ప్రణాళిక ప్రహసనాలన్నీ కూడా ముందుకు సాగబోతున్నాయి. మరి మొత్తం మీద చూసుకున్నట్టయితే అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఈ మరింతగా ఈ అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పటికే క్యాంటీన్లో భోజనం చేయాలంటే ఐదు రూపాయలు నామమాత్రపు భోజనం, నామమాత్రపు రుసుముతో ఈ భోజనం చేయొచ్చు. అది కూడా మూడు పూటలు, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఈ విధంగా అందుబాటులోకి వస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఈ అన్న క్యాంటీన్లలో లభించేటటువంటి భోజనం మరిన్ని మార్పులు, మరిన్ని కొన్ని ఆహార పదార్థాలు కూడా చేర్పులతో ఈ ఈ అన్నా క్యాంటీన్లు మరింత ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా దీన్ని మరింత బలోపేతం చేయటం కూడా జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి ప్రభుత్వం చేసేటటువంటి ఈ కార్యక్రమానికి మద్దతుగా చాలా మంది దీనికి మద్దతుగా నిలబడేందుకు చాలా మంది ఈ కార్యక్రమానికి, ఈ పథకానికి విరాళాలు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఏది ఏమైనా ఏదైతే రెండు వేల పద్దెనిమిది ఆ జులైలో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం మధ్యలో వైసీపీ కాలంలో బ్రేక్ పడినా మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అంటే వైఎస్ చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మళ్ళీ తిరిగి పురుడు పోసుకుంది. మరి ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకు సాగుతోంది. అయితే మరి రాబోయే రోజుల్లో మరిన్ని సెంటర్లు ఏర్పాటు చేస్తే గనక మరింత మంది పేదలకు, అసంఘటిత వర్గాలకు ఈ అన్నా క్యాంటీన్లటువంటి కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్ పథకం మరింత చేరువ కానుంది. Bhavani.
Right, thank you T V Rao. మొత్తానికి అన్నా క్యాంటీన్ల విషయంలో ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసిందనే చెప్పాలి. ఇప్పటి వరకు రాష్ట్రంలో పరిమితంగా ఉన్న క్యాంటీన్లను మరింత విస్తరించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు సెంటర్లను పరిశీలిస్తుంది. కేవలం పురపాకల్లోనే పరిమితంగా నడిపిన ఈ పథకాన్ని ప్రభుత్వంతో పాటు తెలుగుదేశం పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇటు రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాలో మేజర్ పంచాయతీల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు చర్యలు చేపడుతుంది. ఇందుకు సంబంధించి ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఈ పథకాన్ని రాష్ట్రంలో రూపకల్పన చేసింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ అన్నా క్యాంటీన్లను తొలగించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలా చోట్ల క్యాంటీన్లను గ్రామ సచివాలయాల్లోగాను అలాగే ఇతరత్ర అవసరాలకు వినియోగించింది. తాజాగా అధికారంలోకి వచ్చిన టీడీపీ అన్నా క్యాంటీన్లకు మళ్లీ ప్రాణం పోసిందనే చెప్పాలి. ఇది సామాన్యులకు చాలా అందుబాటులో ఉంటుందన్నట్లయితే తెలుస్తోంది. ఇది వాళ్ళ special drive. Keep watching Jet News.